అందరికీ నమస్కారం అండి. Unique Channel స్వాగతం సుస్వాగతం. గోధుమ రవ్వతో ఉప్మా లేదా స్వీట్లు తయారు చేస్తూ ఉంటాం. కానీ ఈరోజు వీడియోలో కొత్తగా గోధుమ రవ్వతో ఇన్స్టెంట్గా uttapam ప్రిపేర్ చేయాలో మీతో షేర్ చేస్తున్నాను. ఒకసారి ఇలా ఊతప్పాన్ని తయారు చేసి చూడండి. హెల్దీ రెసిపీ, హెల్దీగా ఈ ఊతప్పంను ఎలా ప్రిపేర్ చేయాలో లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దానండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. ఒక కప్పు గోధుమ రవ్వను వేయాలి. సేమ్ అదే కప్పుతో ఒక కప్పు పెరుగును తీసుకోవాలి. ఒక గరిటె సహాయంతో పెరుగు మొత్తం కలిసే విధంగా కలపాలి. బ్యాటర్ను మూత పెట్టి పది నిమిషాలు రెస్ట్ ఇవ్వాలి. టెన్ మినిట్స్ తర్వాత కొద్దిగా వాటర్ వేసి మరొకసారి కలిసే విధంగా కలపాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని కలిపిన గోధుమ రవ్వ మిశ్రమాన్ని వేసి కొద్దిగా వాటర్ వేసి మెత్తగా మిక్సీ పట్టాలి. మిక్సీ పట్టిన ఈ పేస్ట్ను మరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేయాలి. జార్లో కొద్దిగా వాటర్ చేర్చుకొని మిగిలిన బ్యాటర్ను ఈ పిండి మిశ్రమంలో కలపాలి. కొద్దిగా బియ్య పిండిని కూడా వేసి మొత్తం కలిసే విధంగా కలపాలి. బాగా సన్నగా ముక్కలుగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసిన కరివేపాకు, బాగా సన్నగా కట్ చేసిన కొత్తిమీర, కొద్దిగా జీలకర్ర. వీడియోలో స్కిప్ అయింది, దయచేసి గమనించగలరు. తురిమిన క్యారెట్, రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసి గరిటె సహాయంతో మొత్తం బ్యాటర్ని కలిసే విధంగా కలపాలి. పొయ్యి మీద ప్యాన్ పెట్టి కొద్దిగా ఆయిల్ వేయాలి. అట్లకాడ సహాయంతో ఒకసారి స్ప్రెడ్ చేయాలి. పెనం వేడిగా ఉన్నప్పుడు ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న uttapam మిశ్రమాన్ని గరిటె సహాయం తీసుకొని uttapam మాదిరిగా పెనం మీద రౌండ్గా వేయాలి. చుట్టూ ఆయిల్ వేయాలి. ఒక సైడు వేగిన తర్వాత మరొక సైడు టర్న్ చేయాలి. రెండవ సైడ్ కూడా వేగిన తర్వాత సర్వింగ్ ప్లేట్లో తీసుకోండి. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.